సో నిన్న మొన్న నేను మామూలుగా కామెంట్స్ చూడను నా ప్రోగ్రామ్స్ కింద. సో కరీంనగర్ చెందిన ఒక అతను శివ అనే పేరుకి ఏంటి సార్ మీరు కామెంట్ చేస్తున్నారు బాలేదని. సరస్వతి అంటే చదువుల తల్లి, లక్ష్మి అంటే లక్ష్మీదేవి. సార్ లక్ష్మి అనే పేరు పెట్టుకున్న వాళ్ళు నా దగ్గర నాకు లక్ష మంది పైన తెలుసు. నెలకి ఇరవై వేలు కూడా సంపాదన లేని లక్ష్మిలు, కాపురం బాగాలేని లక్ష్మిలు. మనం దేవుళ్ళతో పోల్చుకోకూడదు సార్. దేవుళ్ళకు పుట్టుకు లేదు, చావు లేదు. మనం ఇప్పుడు నా పేరు చిరంజీవి అయితే నేను చిరంజీవి ఇంటికి వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్ళి భోంచేసి రాగలనా? నా పేరు చిరంజీవి అంటే ఇంట్లో ఒక డోర్ తె- తెరుస్తారా? పోనీ ఒక రాజేష్ చనిపోతే నా పేరు రాజేష్, నన్ను కూడా బూడ్చి పెడతారా? ఇది కరెక్ట్ కాదండి. ఎవరి పుట్టుక ప్రకారం వాళ్ళ స్పెల్లింగ్ ఉంటే సక్సెస్. నా పేరు కోటేశ్వరరావు అయితే నేను కోటేశ్వరుని అయిపోయినట్ట కాదు. మీ థింకింగ్ రాంగ్ అండి. మీరు బాగా చదువుకున్న వాళ్ళు బాగా ఆలోచించండి. మన ఆస్తి మన పుట్టుక, మన పుట్టుక ప్రకారం మన స్పెల్లింగ్ ఉంటే విజయం వస్తుంది. ఇది నేను చెప్పే సబ్జెక్ట్. నా సబ్జెక్ట్ అర్థం కాకపోతే నా ప్రోగ్రామ్ చూడకండి. ఇలా వేస్ట్ కామెంట్స్ పెట్టి, ఆ, నేను ఎంబీబీ చదువుకొని ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చాను? పది మందికి మేలు చేయాలని వచ్చాను. మేలు చేయలేకపోతే నేను ఆపేసుకుంటా ఆఫీస్ని. సో రాంగ్ కామెంట్స్ ఇది మీకు మంచిది కాదు. అండ్ యూజువల్గా నేను చూడను. దేవుడి పేరు గురించి చెప్పారు కాబట్టి చెప్తాను. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరు వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.